హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, సూర్యోదయాన్ని చూస్తున్న అందరికీ శుభోదయం అండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నిన్నటి వీడియోలో మా మరిది గారు అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు నేను ఇక్కడ లేనని చెప్పాను కదా. నాకు ఫోన్ వచ్చిన నెక్స్ట్ డేనే నేను ఇక్కడికి వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మమ్మ గారు భోజనాలు చేసి తీసుకువస్తున్నారండి. మెట్లెక్కి వస్తుందే తనే మా తోటికోడలు, అంటే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. తను తెస్తున్న బాక్స్ ఏమిటో తెలుసా? అరిసెలండి. పిల్ల మేనమామలు అమ్మమ్మ కలిపి ఈరోజు భోజనాలు చేసుకువస్తున్నారని చెప్పాను కదా. ఫస్ట్గా వాటిల్లో వండేది అరిసెలు ఫ్రెండ్స్. రెండు క్యాన్లు వేసుకొని మొయ్యలేక మెట్లెక్కింది చూసారా? తనేమో పిల్ల మేనత్త, వచ్చే అన్నయ్యేమో పిల్లకి మేనమామండి. చాలా కష్టపడి ఇంట్లోనే వంటలు చేశారంటండి. సుమారుగా వంద మందికి పైగానే తెచ్చారు ఫ్రెండ్స్. అంటే మాకు దగ్గర వాళ్ళని, చిన్నమామయ్య పెద్ద మామయ్య పిల్లల్ని, కోడల్ని, అలాగే ఇరుగు పొరుగు వారిని, ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకుంటారండి. ఇంతకీ వాళ్ళు ఏమేమి వంటలు చేసి తీసుకువచ్చారో చూసేద్దామా? సాంబారు, బంగాళదుంపల కర్రీ, వంకాయ టమాటా పచ్చని పప్పు కూర, పెరుగు డబ్బాలండి. ఇప్పుడు అందరూ ఈ డబ్బాలను ఎక్కువగా వాడుతున్నారు కదా. అలాగే చింతపండు పులిహార, టమాటా పచ్చడి, ఇంకా వైట్ రైస్, అరిసెలు, గారెలు, అప్పడాలు కూడా వేయించుతున్నారు ఫ్రెండ్స్. అప్పడాలు అక్కడే వేయించుకొని వస్తే మెత్తబడిపోతాయని ఇక్కడ అందరూ భోజనం మీద కూర్చున్న తర్వాత ఏ బంతికి ఆ బంతికి సపరేట్గా వేయించుతున్నామండి. అవును, ఇంతకీ అరిసెల్ని గారెల్ని చూపించలేదనే డౌట్ వచ్చిందా మీకు? ఆ పనిని మన కెమెరామ్యాన్ ఉన్నాడు కదా, అదేనండి నా కొడుకు, వాడికి అప్పగించాను. అరిసెల్ని గారెల్ని వీడియో తీసుకురమ్మని చెప్తే ఓ ఎంత బాగా తీశానో అన్నాడు. నిజమే కదా అనుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత చూస్తే ఏముంది, గ్యాలరీలో ఆ ఫొటోసే లేవండి. అడిగితే తీశాను మమ్మీ, ఎలా మిస్ అయ్యాయో అని కవర్ చేస్తున్నాడండి. సరేలేండి, ఇస్తరాకులో వేసినప్పుడు చూపిస్తాను, తప్పకుండా చూడండి. మొత్తానికి భోజనాలైతే మేము అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే బాగా జరిగాయండి. ఎందుకంటే అదే రోజు మా చిన్నమామయ్య గారి అబ్బాయిది గృహప్రవేశం కూడా ఉంది ఫ్రెండ్స్. మరి పిలిచిన వాళ్ళు అటువైపు వెళ్తారా ఇటు వస్తారా అనే చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. అటు కొంతమంది వెళ్ళి ఇటు కొంతమంది వచ్చి మొత్తానికి రెండు భోజనాలు అయితే కూడా సక్సెస్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఆ లాస్ట్లో తలకాయ వంచుకొని భోజనం చేస్తుంది చూసారా, తనే పెళ్లి కూతురు. పెళ్లి కూతుర్ని ఇప్పుడు క్లారిటీగా చూపించనులేండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీళ్ళంతా మా ఇరుగు పొరుగు వారండి. మరి వీళ్ళెవరో తెలుసా? లెజెండ్స్ అండి. జస్ట్ ఫర్ జోకులేండి. మా బావలు, మా వారు, మా మరిది, మా అందరి పిల్లలండి.
బయట వాళ్ళందరూ భోజనాలు చేసేసి వెళ్ళిపోవడంతో ఇక మా ఇంట్లోని మగవాళ్ళందరూ తింటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా తినటం అయిపోతే ఆ నెక్స్ట్ భోజనం చేయాల్సింది మేమేనండి. చూడండి, తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో వడ్డిచ్చే వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ మందే ఉన్నారు చూసారా. ఇక ఫైనల్లీ అయితే మేము కూర్చున్నాం ఫ్రెండ్స్. ఆఖరి బంతి మాదేనండి. అందరికీ వడ్డించి పిలిచిన వాళ్ళల్లో ఎవరైనా మిస్ అయ్యారా అని ఒకటికి రెండు సార్లు ఆరా కనుక్కొని అందరూ తిని వెళ్ళారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అలాగే ఇంట్లోని మగవాళ్ళందరూ తిన్న తర్వాత ఇక లాస్ట్కు తినేది మేమందరం కలిసి ఆడవాళ్ళమండి. ఇక మేమందరం ఒక చోట కూర్చున్నామంటే ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ రెండు గంటలకు తిన్నా తిన్నట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే మేమందరం కలిసి భోజనం చేసేది కూడా ఎప్పుడైనా ఇలాంటి ఫంక్షన్లు వచ్చినప్పుడేనండి. ఎందుకంటే తెల్లారు లెగిస్తే పిల్లలు ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతారు, పెద్దవాళ్ళు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఎప్పుడో ఇలాంటి ఫంక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే పిల్లలు పెద్దలు అందరూ కలిసి సరదాగా సంతోషంగా గడిపేది ఇలాంటి టైంలోనే ఫ్రెండ్స్. నా ఇస్త్రాకులో చూసారా, అరిసెలు, గారెలు, పులిహోర, పప్పు, అన్ని రకాల కూరలతో ఇస్తరాకైతే నిండిపోయింది ఫ్రెండ్స్. మా వాడు చూడండి, కొంచెం పప్పు ఏమంటే చాలా వేశాడండి. అందరూ తిన్న తర్వాత లాస్ట్ బంతిలో అస్సలు కూర్చోకూడదండి. ఎందుకో తెలుసా? ఎప్పుడు మాకు వడ్డిచ్చేది ఈ పిల్లలే ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంత వడ్డీయాలో ఎలా వడ్డీయాలో తెలియదు. అలాగని ఏమైనా వద్దు అందామా అంటే ముందుగానే బొంగమూతి పెట్టుకొని కూర్చుంటారండి. మొత్తానికి ఈరోజైతే మా ప్రసన్న తల్లి వాళ్ళ అమ్మమ్మ గారు తెచ్చిన భోజనాలతో అందరైతే కమ్మటి విందు భోజనం చేశారు ఫ్రెండ్స్. అవునుగానక్క, ఇంతకీ పెళ్లి కూతురు ఏది, ఇంతవరకు కనిపించలేదే అని అడుగుతున్నారా? నెక్స్ట్ వీడియోలో చూడండి. పెళ్లి కూతుర్ని వాళ్ళ చెల్లిని ఇద్దరిని కూడా కలిపి చూపిస్తానండి. ఎందుకంటే పెద్ద పాపకేమో మెచ్యూర్ ఫంక్షన్ చేస్తున్నారు, చిన్న పాపకేమో ఓణీలు ఇవ్వాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి ఆ వేడుకలన్నీ మీరు వీక్షించాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ రాబోయే వీడియోలు అస్సలు మిస్ కావద్దండి. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.